డెఫినెట్ గా ప్రపంచాన్ని ఏలేవాడు ఒక రోజు కమ్మవాడు పుడతాడు, తప్పకుండా కమ్మవాడు ఏలాడతాడు. అది నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఇదేమి గొప్ప కాదు. ట్రంప్ ఏడోకెళ్ళి రాలే, మళ్ళాంటి సాధారణ పౌరుడే. మన లోకేష్ మించినోడు కాదు, చంద్రబాబు మించినోడు కాదు, అట్లా పెరిగినోడే. కాబట్టి డెఫినెట్ గా ప్రపంచాన్ని ఏలేవాడు ఒక రోజు కమ్మవాడు పుడతాడు, తప్పకుండా కమ్మవాడు ఏలాడతాడు. అది నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఇదేమి గొప్ప కాదు. ట్రంప్ ఏడోకెళ్ళి రాలే, మళ్ళాంటి సాధారణ పౌరుడే. మన లోకేష్ మించినోడు కాదు, చంద్రబాబు మించినోడు కాదు, అట్లా పెరిగినోడే. కాబట్టి.